హాయ్, ఓం నమ శివాయ, విఘ్నేశ్వర నమస్తే. అందరు ఎలా ఉన్నారు? మూడు రోజుల పండగ అయిపోయింది. భోగి, సంక్రాంతి, కనుమ, సినిమాలు అంతా హడావడి, ఆటల పోటీలు, కోడి పందాలు, ఏమంటే రకరకాలు ఎవరు ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు ఊర్లకు వెళ్ళారు. హ్యాపీగా హ్యాపీగా జరిగిపోయింది. కానీ ఇప్పుడు అసలు సమస్య, పోయిన వాళ్ళు మళ్ళీ రావాలి, బద్ధకంగా మళ్ళీ ఆఫీసులో జాయిన్ కావాలి, డబ్బులన్నీ ఖర్చు పెట్టేసుకున్నాము, అన్నీ అయిపోయినాయి అని చెప్పి ఇప్పుడు ఇప్పుడు అసలు కథ అంతా ఇప్పుడు ఉంటుంది. నేనేమంటానంటే కాలం చేతిలో కొన్ని ఉంటాయి, మన చేతిలో కొన్ని ఉంటాయి. కాలం చేతులు అంటే కొన్ని కొన్ని మనకు తెలియకుండా అనుకోకుండా జరుగుతుంటాయి. ఇవేంటి? మనం భూమి మీద పుట్టడం, ఎవరు కడుపును పుట్టాలా, ధనవంతుల కడుపును పుట్టాలా, పేదవాడి కడుపును పుట్టాలా, మధ్యతరగతి కడుపును పుట్టాలా అనేది అది మనకు తెలియదు. అది కాలం చేతుల పని. పుట్టిన తర్వాత ఎలా బతకాలి ఏందనేది కొంచెం ఒక తల్లిదండ్రుల చేతిలో ఉంటుంది కొంతకాలం. ఆ తర్వాత వయసు వచ్చిన తర్వాత మన చేతిలో ఉంటుంది. కాలం చేతిలో ఉండే వాటికి మనం ఏం చేయలేం. మన చేతిలో ఉండే వాటిని మటుకు మనం మార్చుకోవచ్చు. ఇప్పుడు నిన్న మూడు రోజుల పండుగ వచ్చింది. ఏం చేయాలి? మన దగ్గర అంత ఖర్చు పెట్టుకునే అంత పండగ చేసుకునేంత డబ్బు ఉన్నా కానీ మన ముందు సమస్య ఒకటి ఉంది. ఏం సమస్య ఉందంటే అనుకోకుండా అది కాలం చేతిలో మావిడికి హాస్పిటల్ చెక్ చేపిస్తే గర్భాశయంలో ఫైబ్రాయిడ్స్ ఉందని చెప్పారు. గర్భసంచి తీసేయాలని చెప్పారు. పోయిన సంవత్సరం మార్చిలోనే చూపించాను. మళ్ళీ మార్చి కూడా దగ్గర రాబోతుంది. ఈ సంవత్సరంలో మధ్యలో మళ్ళీ ఒకసారి చెప్పి ఆపరేషన్ చేద్దామంటే ఆమె దగ్గు ఎక్కువైంది. మళ్ళీ ఆ డాక్టర్ దగ్గర చూపించాను. మళ్ళీ ఆపరేషన్ చేపిద్దామంటే నా కాలు దెబ్బ తగిలింది, గది వాయిదా పడింది. మళ్ళా టెస్టింగ్ చే చేపిస్తే మళ్ళీ ఆపరేషన్ చేయాలన్నారు, తొందరగా చేర్చుకోమన్నారు. ఈ లోపల మా కొడుకు మా కొడుకు మాల వేసుకున్నాడు. ఆ మాల వేసుకుని వచ్చాడు, అది కూడా అయిపోయింది. ఇక ఇప్పుడు సంక్రాంతి పండుగ వచ్చింది. ఈ సంక్రాంతి పండుగకి మనం ఎంజాయ్ చే అక్కడ హాస్పిటల్కి పోతే డాక్టర్లు కూడా సెలవు పెట్టుకుని ఉంటారు కదా, ఈ పండగకి తర్వాత రమ్మంటారు, మేము పోలేదు. ఇప్పుడు ఇంకా మన ముందున్న సమస్య సమస్య అనకూడదు, మనము మనం చేయాల్సిన కార్యక్రమం అంటే అనుకోకుండా మనకి ఈ అనుకోం కదా, అనారోగ్య సమస్యలు కానీ ఇవన్నీ మనం అనుకోము. కానీ ఈ పండగలు ఇవన్నీ కొన్నింటిని మన చేతిలో కంట్రోల్ చేసుకునే శక్తి సామర్థ్యాలు భగవంతుడు ఇస్తాడు. అవేంటంటే ఇప్పుడు పండగ ఉంది, పాతిక వేల రూపాయలు ఖర్చు పెట్టారు ఒక పండగకి. నేను ఒకటి చెప్తున్నాను, నేను పాతిక వేలు ఖర్చు పెట్టాను పండగ. ఖర్చు పెట్టాను ఖర్చు పెట్టాను ఖర్చు పెట్టాను అని వాడు అదే బాధలో ఉన్నాడు. ఇంకా వాడు పండగ ఆనందంలో ఏడున్నాడు. నేను ఈ పండగ మూడు రోజులు పెద్ద ఏం ఖర్చు పెట్టలే, ఏం పిండి వంటలు చేయించలేదు, ఈ మాంసాహారం ఉంటే అది కూడా మానుకున్నాను. ఇంతకుముందు అయితే కొంచెం బాధగా ఉండేవాడిని, ఇప్పుడైతే ఆ బాధ కూడా లేదు. ఎందుకంటే యూట్యూబ్ అనేది ఒక అవకాశం ఉంది. టీవీ రీఛార్జ్ కూడా చేయించలేదు కనీసం. సినిమాకు పోదామని అనుకుంటే సినిమా టికెట్ మూడు వందలు అంట, పైగా రద్దీ ఎక్కువగా ఉంది. మేము ముగ్గురం పోవాలంటే సినిమా టికెట్ అయితే ఖర్చులు అయితే రెండు సినిమాలకి పండగకి మూడు రోజులు మూడు సినిమాలు చూసినా కానీ ఒక సినిమా అంటే బాగలేదన్నారు, సరే దాన్ని తీసేయి. రెండు సినిమాలు చూసినా కానీ ఇంచుమించుగా మూడు వేల రూపాయలు ఖర్చు అవుతుంది మా ముగ్గురికి. ఆ మూడు వేల రూపాయల ఖర్చు అనేది మన చేతిలో ఉంది. ఆ ఖర్చు అయితే మిగిలించుకోగలిగాం. అంటే ఉండి ఖర్చు పెట్టకపోవటం ఒక లెక్క అయితే, లేకుండా అప్పు తెచ్చుకొని ఖర్చు పెట్టడం ఇంకొక ఇదనమాట. అంటే బాధ ఇంకా పెరిగింది కానీ సంతోషం ఉండదు. అంటే కాలం అనుకూలంగా లేదు, మన దగ్గర సంపాదన లేదు, పెద్దగా డబ్బు లేదు. సంపాదన లేనప్పుడు ఖర్చులైనా కంట్రోల్ చేసుకోవాలి కదా. రెండో ఆప్షన్ మన చేతిలో ఉంది. మొదటిది మన చేతిలో లేదు. సంపాదన రావటం రాకపోవటం అనేది నీ చేతిలో లేదు, కాలం చేతిలో ఉంది. కానీ ఖర్చు అనేది కంట్రోల్ చేసుకోవడం నీ చేతిలో ఉంది. అనుకోకుండా వచ్చే ఖర్చులు కొన్ని ఉంటాయి. ఇలా పండగలకి మనం ఎట్టైనా పండగ చేసుకోవాలి, ఎట్టైనా పండగ చేసుకో చేసుకోకపోతే నిన్ను ఎవరు అడగరు. నీ ఇంట్లో ఉండు, పండగ ఏముంటే. ఈ మూడు రోజులు మేమేం చేసాం, రోజుకు ఒక పక్కకి వెళ్ళాం. నిన్న అసలు ఎక్కడికి వెళ్ళలేదులే. ఒకరోజు మనకి గవర్నమెంట్ ఇచ్చిన స్థలంకి అక్కడ పోయి చూపించాం. ఆడకు పోయి చూస్తే ఆ కొండలో ఇవన్నీ ఆడ గ్రానైట్ క్వారీలు దుమ్ము అది అనుభవం అయింది. రెండో రోజు నిన్న ఇటు కలకట్ల రోడ్డు వెళ్ళాం, రైల్వే స్టేషన్ రోడ్డు, ఆడ వెంచర్లు వేస్తుంటే చూసి వచ్చాం. అక్కడ రేట్లు బాగా ఎక్కువగా ఉండేవి. మళ్ళీ ఇంటికి వచ్చి ఆలోచన చేసాం, మనకి ఎన్ని అనుకూలం కాదులే, అదేమంటారు ఉట్టికే ఎక్కలేరమ్మ స్వర్గానికి ఏం బాకిద్ది అన్నట్టుగా మనకి ఇప్పుడున్న సమస్యల పరిష్కారం కాదు, మన స్థలాలు కొనే మొహాలైనా మనకి ఏదో వరకు కాలక్షేపం కోసం అలా పోయి చూసాము. ఇక్కడ బాగుంది ఇక్కడ బాగుంది అని నాలుగు దిక్కులు తిరిగితే అట్లా మైండ్ కొంచెం రిలాక్స్ అయిపోయింది. కళ్ళతో చూసినంత చూ చూసిన కడకల్లా మనసు పోకూడదు, మనసు పోయిన కడకల్లా బుద్ధి పోకూడదు. కళ్ళతో చూసిన కడకల్లా బుద్ధి పోకూడదు, బుద్ధి పోయిన కడకల్లా మనసు, కళ్ళతో చూసిన కడకల్లా మనసు పోయే మనసు పోకూడదు, మనసు పోయిన కడకల్లా బుద్ధి పోకూడదు. బుద్ధి బలంగా పనిచేస్తుంది. అంటే నువ్వు స్థలం చూసావు, రేట్లు కనుక్కొని ఇబ్బంది ఏం లేదు, అవగాహన వచ్చింది. కొనాలనుకున్నప్పుడే సమస్య మొదలైంది, అప్పు చేసాను కొనాలని. దాని గురించి ఆలోచించినప్పుడు నీకు రీతి నిద్ర పట్టదు. మేము కూడా కాసేపు ఆలోచన చేసాం, మన దగ్గర డబ్బులు లేవు, అప్పు సొప్పు చేసి కొనాలి, అవి అమ్ముడు పోవు, తర్వాత ఎట్టా ఇల్లు కట్టలేము. ఇప్పుడు మన దగ్గర సంపాదన స్పోర్ట్స్ లేకుండా ఎలా కడతాం? అదృష్టాలు అని ఊహించుకుంటూ కూర్చుంటే ఏది జరగదు. అవి అదైతే చెప్పాను కదా, మబ్బులో మబ్బును చూసి దుత్తలో నీళ్ళు బారబోసుకుంటే అయితే, మబ్బు వాన పడేటట్టు మబ్బు బాగా ఫుల్గా లేసి వచ్చిందంట, తాగే నీళ్ళు దుత్తలో నీళ్ళు బారబోసుకుంటే వెనకటికి ఊరు తీరా చూస్తే ఆ మబ్బు గాలికి వెళ్ళిపోయింది పక్కకి. అది అది గొడవలేదు, ఇక్కడ గొంతు ఎండి చచ్చిపోయాడంట. అలాగుంటుంది పరిస్థితి. అందువల్ల అదృష్టం ఏదో వస్తుందనో అట్లాంటి మనం కూడదు, ఇవి వచ్చే టైంలో వస్తాయి. కానీ వాటిని ఊహించుకొని మనం ప్రయత్నాలు అయితే ఆపకూడదు. ఇది నేను చెప్పేది. ఈ పండగ మూడు రోజులు అయితే అయిపోయింది. ఇప్పుడు ఇంకా చెప్పాను కదా, నేను అక్కడ స్థలం కొన్నా ఇక్కడ స్థలం కొన్నా ఇవన్నీ తూచి వట్టి మాటలు. ఇప్పుడు
అక్కడికి పోయి సరదా కోసం మన ఊహ వీడియో తీసుకుంటాం అంతే.
మా నా ఊహ ఇలా ఉందని చెప్పుకుంటూ వచ్చాను.
మా ఊహ ఇలా ఉంది, ఏమో నెరవేరుతుందని ఆశ.
అట ఈ మూడు రోజుల పండక్కి నేను అట్లా ఇంచుమించుగా మినిమం తక్కువలో తక్కువ ఖర్చు పెట్టుకుని కూడా బట్టలు మేము ముగ్గురు బట్టలు తీసుకుని ఏది తీసుకుని పదిహేను వేలు అయ్యేది. పదిహేను అంటే నాకు మేము రెండు జతల బట్టలు తీసుకుని నాలుగు వేలు నాకు అయ్యాయి. నాకు ఒక ఐదు వేలు అయ్యేది నమ్మకంగా. సరే మా అమ్మాయి ఒక మూడు ఐదు వేలకి అంత తీసుకునేది, అది పది. మా ఆవిడకి అట్లా ఏదైనా చీరలు ఇది ఇచ్చినా ఒక రెండు వేలు అయ్యేది. పన్నెండు వేలు పండగ ఖర్చు, పిండి ఖర్చు ఒక మూడు వేలు, పదిహేను వేలు ప్లస్ సినిమాలకు పోతే ఆ ఖర్చు ఒక మూడు వేలు, పదిహేను మూడు పద్దెనిమిది మినిమం తక్కువలో తక్కువ వేసుకుంటే. మా అబ్బాయి అంటే వేరే వాడు ఊరికాడు ఉండాలి, రూమ్లో వృత్తిరీత్యా అక్కడ ఉన్నాడు, వేరే ఊర్లో జాబ్ చేసుకుంటూ ఉన్నాడు.
జాబ్ చేసుకుంటే వేరే చోట ఉంటున్నాడు.
మా ముగ్గురికి అయితే మినిమం పద్దెనిమిది వేలు అయ్యేది.
సింపుల్గా చూసుకున్నా కానీ పద్దెనిమిది వేలకు గాను మేము ఈ మూడు రోజులు కూడా మా ఇంట్లో ఖర్చు మొత్తం కలిపి కూడా పదిహేను వందలు కాల జనరల్ ఖర్చు. పదిహేను వందలు అంటే మినిమం పదిహేను వేలు మిగిలిచ్చాము మూడు రోజులకి. పదిహేను వేలు అంటే రేపు ఆపరేషన్ చేసేటప్పుడు ఒక అవసరానికి వస్తాయి కదా, మనకు దారి ఖర్చుల కన్నా వస్తాయి కదా, ఇది ఆలోచన చేసుకున్నాం.
ఒకటి కాదు రెండు చేయించాలా.
ఇప్పుడు పండగ అయితే అయిపోయింది. ఇప్పుడు నేను ఆపరేషన్ చేయించడానికి ఎట్లా అంటున్నారు కదా, ఆపరేషన్ చేయించడానికి నా దగ్గర అయితే డబ్బులు ఏం లేవు. గోల్డ్ పెట్టుకొని ఆ డబ్బు తెచ్చుకొని ఆపరేషన్ చేసుకునే ఆలోచనలో ఉన్నాను. ఎప్పుడు కుదిరితే అప్పుడు ఆపరేషన్ చేపిస్తాను. ఇదండి, కొన్ని మన చేతిలో ఉంటే కొన్ని మన చేతిలో ఉండవు. ఇప్పుడు
ఆ అదే మన మన దగ్గర ఉండే కొంత బంగారమే మన భద్రత. అది
బంగారం అది ఒక్కటే ఎందుకు ఉంచుకున్నామంటే అది ఇక మాకు ఎవరు పలికే వాళ్ళు లేరు, మాకు ఎవరు పలికే వాళ్ళు లేరు కాబట్టి నేను చెప్పేది ఏంటంటే అది అనేది భద్రత అనేది ఏదో ఒకటి ఉండలేదు. భూమి భూమి ఉంటే భూమి లేదు, భూమి అనేది ఎక్కడ లేదు. అమ్మ ఇచ్చిన ఇల్లు ఉంది, ఒకసారి ఎప్పుడైనా ఉండటానికి అమ్మగారు ఇచ్చిన ఇల్లు అయితే ఉంది, అదొక భరోసా. కాస్త బంగారం దగ్గర ఉండటం వల్ల ఏంటంటే ఇట్లా ఏదైనా అనుకోని అవసరాలు వచ్చినప్పుడు దాన్ని పెట్టుకొని మనం డబ్బులు తెచ్చుకొని తర్వాత మనకి ఏదైనా రొటేషన్ అయినప్పుడు అటు అప్పుడు కాస్త అప్పుడు కాస్త కట్టుకొని విడిపించుకుంటుంటాం. ఇది బంగారం వల్ల ఉపయోగాలు. దానివల్ల లాభం కన్నా కూడా వాస్తవంగా చెప్పాలంటే డబ్బుని నిలపలేం కాబట్టి వస్తువులు చేపిస్తాం. వాస్ బంగారం కూడా నష్టమే. నేను ఈ బంగారం చేసిన కాంచి దాదాపు ఈ పదిహేను సంవత్సరాలు దాదాపు బంగారానికి రెండు లక్షల ఇరవై వేలు వడ్డీ కట్టి ఉంటా. సంవత్సరానికి పదివేలు ఇరవై వేలు కడతాయి. అది బయటికి తేను, మళ్ళీ ఏదో ఒక అవసరం రాను, మళ్ళీ పెట్టిన కట్టడం. కాకపోతే బంగారం ఎందుకు చేయించాలంటే డబ్బు రూపాయలు ఉంటే మన చేతిలో ఉండవు. ఏదో ఒకటి ఆ స్థలం కొందాం, ఈ స్థలం కొందాం, అది చేద్దాం ఇది చేద్దామని మనశ్శాంతి ఉండదు. అందువల్ల బంగారం అంటే అమ్మాలంటే ఎవరు కొనరు. బంగారం బ్యాంకులో తాకట్టు పెట్టుకుంటారు, అమ్మాలంటే కొనరు. రకరకాల ప్రశ్నలు వేస్తారు, ఎందుకు అమ్ముతున్నారు ఏందని. అదంతా రిస్క్ కాబట్టి బంగారం కూడా లిమిట్గా చేయించుకోండి. కాకపోతే ఆపదకి అవసరాలకైతే బంగారం ఉపయోగపడుతుంది, లిమిట్గా ఉండాలి మనలాంటి వాళ్ళకి. ఇంకా డబ్బులు ఎక్కువైపోయిన వాళ్ళు ముప్పై సవర్లు, నలభై సవర్లు, యాభై సవర్లు, వంద సవర్లు ఇంకా అదే ఆస్తిగా కళ్ళ ముందు పెట్టుకొని ఎక్కడికి ఊరికి పోకుండా ఏ ఊరికి పోయినా సాయంత్రం కల్లా తిరిగి వస్తున్నారు. దానివల్ల భయం, భద్రత కూడా ఎక్కువ ఉండాల్సి వస్తుంది, ఎక్కువ గోల్డ్ ఉండటం వల్ల. అలాగే భూములు ఎక్కువ ఉన్నా కూడా ఎక్కడంటే అక్కడ పొద్దుగుని మనం వాటిని కాపాడుకోలేము. ఎప్పుడు వాటి కూడా సెక్యూరిటీ చేసుకోలేము. ఎవడు దాని మీద కన్నేస్తాడా, ఎవడు కబ్జా చేస్తాడని భయంగా ఉంటుంది. ఇంతకుముందు మా పొలం ఉన్నప్పుడు కూడా ఇంత చుట్టుపక్కల అంత భయంగానే ఉండేది నాకు. ఏదైనా కాపాడుకోలేనంత ఆస్తి సంపద కూడా భయమే. మనం కాపాడుకునే గల విధంగా ఉండాలి. బంధువులైనా స్నేహితులైనా మన ఏళ్ళు ఎన్ని ఉన్నాయో అట్లనే ఉండాలి, అంతకు మించి ఉన్నా కూడా ప్రమాదమే. అలాగే ఇప్పుడు కాలం చేతిలో కొన్ని అంటే చిన్నప్పటి నుంచి మనకు తెలియకుండా అమ్మాయి మ్యారేజ్ చేయాలి, అబ్బాయి మ్యారేజ్ చేయాలి, నాలుగు సార్లు ఐదు సార్లు చూస్తాం, వాళ్ళు ఎట్టేటోళ్ళు మనకు తెలియదు. అది కాలం ఇచ్చే తీర్పు. పోయి గుంతలో పడ్డాం, పడిన తర్వాత మనకు తెలిసింది పూర్తిగా సినిమా అర్థమైపోయింది, ఆహా మనం మోసపోయామని. అది మన తర్వాత అది కాలం పెళ్ళని చేయాలని కాలం కాలం చేతిలో తీర్పు అది. కానీ పడిన తర్వాత మోసగాళ్ళు ఇంకా వీళ్ళ దగ్గర ఇంకా లైఫ్ లేదు, ఇది ప్రమాదం, ఇది ఎప్పటికైనా మనందరికి ఇబ్బంది పడతాం అనుకున్నప్పుడు ఏం చేయాలి, ఇది మన చేతిలో ఉండేది, మన అమ్మాయిని మన ఇంటికి తీసుకొచ్చుకున్నాం, ఇంకా ఆ సమస్యను అటు పక్క పెట్టేసాం, అది ఎప్పుడో దిగుద్ది. అది ఇది మన చేతిలో ఉన్నది. పెళ్లి చేయటం అనేది కాలం చేతిలో ఉంది, అది అంటే ఎట్టైనా చేయాలి కాబట్టి.
అయిన తర్వాత సమస్య వచ్చినప్పుడు దాన్ని పరిష్కరించగలగలేదు. ఏదైనా మంచిదైతే అవతలోడు మారి మార్పు వచ్చి మంచివాడైతే అడ్జస్ట్మెంట్ చేసి పరిష్కరించుకో, వాడు మారడని మనకు అర్థమైపోయింది. ఇక అప్పుడు ఏంది, మన చేతుల్లో బాగా తెచ్చుకోవటం మన చేతుల్లో ఉన్న పని. ఇలాంటి మన చేతుల్లో కొన్ని ఉంటాయి, కాలం చేతుల్లో కొన్ని ఉంటాయి. వీటన్నిటిని ఆలోచన చేసుకొని ముందుకు నడిచేవాడు మనిషి. ఎప్పుడు కాలం కోసం ఎదురు చూడకూడదు. మన ప్రయత్నాలు మనం చేస్తూనే ఉండాలి, మన పోరాటం జరుగుతూనే ఉండాలి. ఇప్పుడు యూట్యూబ్లో వీడియోలు చేస్తున్నంత మాత్రం నా పని నేను ఆపలేను, నా కష్టాన్ని నేను ఆపలేను, నా పని నేను చేసుకుంటాను, నేను కష్టపడతానే ఉండా. ఎవరితో లేకపోయినా కానీ నా చేతిలో విద్య నాకు ధైర్యం. ఇంక చెప్పాను కదా, మనం అన్నీ బాగున్నప్పుడు కాస్త కోస్త వస్తువులు చేసుకునే ఒక ధైర్యం. నిరంతరం డబ్బు మిమ్మల్ని రక్షిస్తుంది, గుర్తుపెట్టుకోండి ఎప్పుడైనా కానీ. డబ్బు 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 డబ్బు. మీకు వంద మంది బంధువులు ఉన్నా మీ ఆపదలు ఎవరు సాయం చేయడు. చేసిన తర్వాత భవిష్యత్తులో మాట చాలా భయంకరంగా ఉండగలరు. తర్వాత మీ విలువైన వస్తువులు తాకట్టు పెట్టుకోవడమో లేదా రాపించుకోవడమో చేస్తారు వాళ్ళు. బంధువులు చేసే పని మెయిన్. ఎవరో కొద్ది మంది ఉంటారు కానీ ఆ తర్వాత కూడా జీవితాంతం మాట ఇంక మేము లేకపోతే నువ్వు లేవు, మేము లేకపోతే నువ్వు లేవు అనే మాట వస్తుంది. అందువల్ల నీకు తోడు నీడగా ఉండే మిత్రుడు ఎవరైనా ఉన్నారంటే డబ్బు, భగవంతుడు, విశ్వం ఆశీర్వాదం ఇవి ఉండాలి. యూనివర్స్ని ఎప్పుడు ప్రార్థించండి, భూమాతను ప్రార్థించండి, ప్రకృతిని ప్రేమించండి. బంధువులు అంటే బంధువులే కాదండి, ప్రపంచమంతా మన బంధువులే. మనకు మంచి చేసే వాళ్ళందరూ మన బంధువులే. అందుకని యూట్యూబ్ వల్ల మేము యూట్యూబ్ పెట్టుకోవడం జరిగింది. విశ్వాన్ని ప్రార్థించడం వల్ల ఎక్కడెక్కడ వివిధ మార్గాల ద్వారా మాకు అన్ని పక్కల నుంచి సపోర్ట్, మేము ఉన్నామని సపోర్ట్ వస్తుంది. విశ్వాన్ని ప్రార్థించండి, విశ్వంలో మనం ఉన్నాం. ఇక్కడ శాశ్వతంగా ఎవరు ఉండం. ఇక్కడ ఉండేది భూమి, ఆకాశం, ప్రకృతి, పంచభూతాలు. మనం వస్తుంటాం పోతుంటాం గెస్ట్ లాగా. సినిమా థియేటర్లో సినిమా వచ్చిపోయినట్టే మన జీవితం కూడా. సినిమా బాగుందనుకో వంద రోజులు ఆడేది, బాగలేకపోతే ఓ పది రోజులు, వారంకో పది రోజులకో ఎత్తేస్తారు. ఎంత పెద్ద గొప్ప సినిమా అయినా మన జీవితం కూడా ఎంత ఎంత గొప్ప వాళ్ళమైనా ఏదో ఒక రోజు మన ప్రయాణం ఇక్కడి నుంచి ఇక్కడ సంపాదించుకుని ఇక్కడే వదిలేసిపోవాలి. కానీ ఉన్నంతకాలం మటుకు అవసరం అవసరం కాబట్టి డబ్బును రెస్పెక్ట్ చేయండి, డబ్బును గౌరవించండి. మీకు ఎవరైనా సహాయం చేసిన వాళ్ళ పట్ల కృతజ్ఞతగా ఉండి, దైవం పట్ల భక్తిభావంతో ఉండండి. కాలాన్ని కాలాన్ని కాలం వేసే ప్రతి ఒక్క ఇచ్చే టాస్క్ని పోరాటానికి సిద్ధంగా ఉండండి. ప్రతి ఒక్కదాన్ని భయపడినంత మాత్రాన మనమేం తప్పించుకోలేం. కొన్ని కొన్ని తప్పించుకోలేం, కొన్ని కొన్నింటిని వదిలించుకోలేం, కొన్ని కొన్నిటితో ఇష్టమని ఇష్టం లేకపోయినా కొంతమందితో కలిసి ప్రయాణం చేయాలి. ఇది జీవితం యొక్క సారాంశం. మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you friends.